శాఖ గ్రంథాలయాలను మనము పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రయత్నం చేస్తున్నామని చెప్పి సందర్భంగా ముప్పై ఒక్క జిల్లాలకు మనం గ్రంథాలయ సంస్థలను ఏర్పాటు చేసినట్లయితే మీరు కోరుకున్న అప్గ్రేడేషన్స్ అన్ని కూడా వాటంతట అవే వస్తాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఈ మధ్యనే డైరెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఉన్న నిధులు అవసరం ఉంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా అడిషనల్ ఫండ్స్ తీసుకొని జిల్లా కలెక్టర్లతో మాట్లాడి ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నదో ల్యాండ్ కనుక అలొకేట్ చేస్తే ఆ జిల్లా కేంద్రాల్లో మనము కొత్తగా ఏర్పాటు చేయబోయే జిల్లా గ్రంథాలయాన్ని నిర్మాణం చేసుకుందాం. ఒకవేళ ల్యాండ్ లేకపోయినట్లయితే కొంత స్పేస్ ఇచ్చినట్లయితే, ఒక బిల్డింగ్ ఇచ్చినట్లయితే అక్కడ తక్షణమే జిల్లా గ్రంథాలయాన్ని కూడా మనం ప్రారంభించుకుందామని చెప్పి మేము జిల్లా కలెక్టర్లతో మాట్లాడమని చెప్పి చాలా స్పష్టంగా వారి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.